UF media TV ప్రేక్షకులకు నమస్తే. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టణ మరియు గ్రామాల్లో ఉన్నటువంటి ఇండ్ల స్థలాల క్రమబద్ధీకరణ కొరకు LRS అనే స్కీమును ప్రవేశపెట్టిన విషయం మనందరికీ విదితమే. అయితే నాడు సత్తుపల్లి పట్టణ పరిధిలో ఉన్నటువంటి LRS బాధితులు 3600 మంది సుమారుగా దరఖాస్తు చేసుకున్నారని, అనంతరం జరిగిన ఎన్నికల తర్వాత అట్టి స్కీముకు లాక్ పడిందని, ఇటీవల కాలంలో దానిని గమనించినటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే LRS స్కీమును ఆన్లైన్లో విడుదల చేశారని, దీంతో ఫిబ్రవరి 20 నుండి మార్చి 31 వరకు అటు స్కీములో ఉన్నటువంటి 3600 మంది ప్రభుత్వం నిర్ణయించినటువంటి 25% సబ్సిడీతో సొమ్మును చెల్లించి క్రమబద్ధీకరణ చేసుకోవచ్చని పట్టణ పురపాలక సంఘం టౌన్ ప్లానింగ్ అధికారి కె రాజు మీడియాకు తెలిపారు. అయితే పురపాలక సంఘం ఆధ్వర్యంలో మాత్రం అట్టి LRS పనులు మాత్రం ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నాయి. హెల్ప్ డెస్క్ ద్వారా పట్టణ పురపాలక సంఘం అధికారులు లబ్ధిదారులకు ఆన్లైన్లో ఎలా LRS స్కీమ్ని క్రమబద్ధీకరణ చేసుకోవచ్చు అనేటువంటి వివరాలను అవగాహన కల్పిస్తూ ఉన్న పరిస్థితి కూడా ఉన్నది. అయితే ఇప్పటికే సుమారుగా పట్టణం నుండి రాష్ట్ర ప్రభుత్వానికి 85 లక్షల పైచిలుకు సొమ్ము LRS ద్వారా జమ అయిందని K Raju UF media TV ప్రతినిధికి తెలిపారు. అయితే ఎలాంటి అవాంఛనీయ ఇబ్బందులు కానీ, ఎలాంటి ఆన్లైన్ సమస్యలు కానీ లేకుండా త్వరితగతిన వేగంగా ఆన్లైన్ పేమెంట్ ద్వారా LRS క్రమబద్ధీకరణ జరుగుతుందని కూడా తెలిపారు. అయితే ప్రజలు కూడా ఇట్టి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించినందుకు రేవంత్ రెడ్డి సర్కార్కు అభినందనలు తెలియజేస్తున్నట్లుగా తెలుపుతున్నారు. అట్టి వివరాలను ఇప్పుడు మనం వీక్షిద్దాము.